జనాలకి పరిగెత్తడం తెలుసు, కానీ ఆగడం తెలియదు అంటుంది zen philosophy. ఎందుకంటే మనకి గుడ్డి గుర్రాల్లా పరిగెత్తేలా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ఎంత లోతుగా ఉందంటే మనం ఆగి విశ్రాంతి తీసుకోవచ్చు అనే మాటనే మర్చిపోయాం. మీ కాళ్ళు పరిగెత్తాలి, మీ మనస్సు అంతకంటే వేగంగా పరిగెత్తాలి. ఊరికే కూర్చోవడం అంటే మీరు ఓడిపోయినట్టే అంటుంది సమాజం. కానీ ravindranadh tagore ఇక్కడే ఒక గొప్ప మాట చెప్పారు. మీకు మీ మనస్సుకు విశ్రాంతి లేకపోతే మీ మీద మీరే దుమ్ము జల్లుకుంటారు. అంతేకాకుండా చివరికి మనం అనే భావనే మర్చిపోదాం అంటాడు. ఇక్కడ tagore చాలా అంటే చాలా డీప్గా మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒలింపిక్స్లో పరిగెత్తారు, కానీ గెలవలేదు. ఇంటికొచ్చి మరింత ఘోరంగా ట్రైనింగ్ తీసుకుని పరిగెత్తారు, మళ్ళీ ఓడిపోయారు. అలా మీరు చాలాసార్లు ఓడిపోతూ ఉన్నారు. చివరికి ఒక స్టేజ్లో మీ failure కి మిమ్మల్నే నిందించుకొని మీ మీద మీరే దుమ్ము పోసుకుంటారు. కానీ మీ పరిగెత్తే విధానాన్ని మాత్రం మార్చుకోరు. ఎందుకంటే మీరు ఆగలేదు, ఆగి విశ్రాంతి తీసుకోలేదు, అలా పరిగెడుతూనే ఉన్నారు. కానీ పరిగెత్తే విధానం అది కాదు. zen philosophy చెప్పేది ఇదే. కొన్నిసార్లు కేవలం కూర్చోండి, ఏమీ చేయకుండా కూర్చోండి. నలుదిక్కులకు మీ మనసు పెట్టే పరుగులని వదిలేయండి. success అనే పరుగు పందాన్ని వదిలేయండి. కేవలం కూర్చోండి, మీలోకి మీరు మునిగిపోండి. ఈ విధానాన్ని zazen అంటారు. మీలోకి మీరు మునిగిపోయి కొంత విశ్రాంతి తీసుకున్నప్పుడు మీ అలసట తగ్గుతుంది. అప్పుడు మీలో కాంతి వస్తుంది. బహుశా ఆ వెలుగుని మనం చూడలేకపోవచ్చు. ఎందుకంటే సమ్మర్లో ఫార్టీ ఫైవ్ డిగ్రీల ఎండలో రోడ్డు మీద నడిచి ఇంటికి వెళ్ళడం లాంటిది అది. ఆ ఎండలో తిరిగి ఇంటికి వెళ్ళగానే మీ ఇంటి లోపల చీకటి కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎండకి అలవాటు పడ్డారు. ఎండలో మీ కంటిపాప చిన్నదవుతుంది, అంటే సంకోచిస్తుంది. సో ఎండ నుంచి చీకటిలోకి వెళ్ళగానే ఆ కనుపాప వ్యాకోచించాలి. దానికి కొంత టైం పడుతుంది. కొంత టైం తర్వాత మీ రూమ్లో కాంతి వల్ల వస్తువులు క్లియర్గా కనపడతాయి. సో సేమ్ మీరెప్పటి వరకు పిచ్చి పట్టిన పిచ్చి కుక్కల్లా పరిగెత్తారు. ఆ కుక్కని కాస్త సేద తీరనివ్వండి, అప్పుడు దానికున్న పిచ్చి తగ్గుతుంది. కాదు కూడదని ఇంకాస్త పరిగెడితే పిచ్చి ముదురుతుంది. సో పాయింట్ ఏంటంటే మీరు పరిగెడుతున్నారు, కానీ ఓడిపోతున్నారు. ఆ ఓడిపోయిన తాలూకు బాధ ఉంది. కానీ జనాలు ఇక్కడే ఒక వింత పని చేస్తారు. ఆ బాధని దిగమింగి లేదా అక్కడితో వదిలేసి మళ్ళీ పరిగెడతారు. కానీ ఏదో ఒకరోజు ఆ దిగమింగిన బాధ విషసర్పమై నిన్ను కాటేస్తుంది. సో బాధని అర్థం చేసుకొని అనుభవించి ముందుకు వెళ్ళడం వేరే, బాధని దిగమింగి ముందుకు వెళ్ళడం వేరే. అలాగే ఇంకొంతమంది ఉంటారు, మేం ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం? మాకు ఏదో ఒకటి ఇవ్వండి, రామ్ రామానో ఆమెనానో అల్లా అనో ఇలా ఏదో ఒకటి ఇవ్వండి, మేం జపిస్తూ కూర్చుంటాం, లేకుంటే మాకు బోరు కొడుతుంది అంటారు. జనాలతో ఇదే గొడవ. వాళ్ళు నడవగలరు కానీ ఊతకర్రలు కావాలి. వాళ్ళు ప్రశాంతంగా కూర్చోగలరు కానీ ముడ్డి కింద మెత్తటి పరుపులు కావాలి. సో పాయింట్ ఏంటంటే, కూర్చోవడం అంటే జెన్ ఉద్దేశంలో కేవలం కూర్చోవడం కాదు. మీరు పడుకోవచ్చు లేదా నిలబడవచ్చు, బట్ ఏమీ చేయవద్దు. ఇరవై నాలుగు గంటల్లో కొంత టైంని ఏమీ చేయకుండా గమనించండి చాలు. లేకుంటే మీ మీద మీరే దుమ్ము పోసుకుంటారు. ఆ దుమ్ములో మిమ్మల్ని మీరే చూడలేకపోతారు.